మీ పేరేంటండి?
ముఖ్య రమేష్ అండి, జగ్గుతండ, నలభై ఎనిమిదవ డివిజన్ మాది, జగ్గుతండ.
ఏ ఊరు సార్ మీది? సరే. హ్మ్. హ్మ్. ఎలా ఉంది సార్ ప్రచారం ఎలా ఉంది?
ప్రచారం బీఆర్ఎస్గా ఉంది సార్ మొత్తం.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కంటే అతి కష్టంగా ఉంది.
హ్మ్.
ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించాము కానీ మాకు ఏ ఉపాధి లేదు ఇక్కడ. ఏంది ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లులు అన్నారు, ఇయ్యలేదు.
హ్మ్.
ఏంది నిరుద్యోగ భృతి అన్నారు, ఏది ఇయ్యట్లేదు. వికలాంగులకు పింఛన్ అని చెప్పి పెంచుతా అన్నారు, ఇయ్యలేదు. అందరికి ప్రతిదీ ఏది ఇవ్వట్లేదు సార్. కాంగ్రెస్ పార్టీ విఫలం అయిపోయింది మా దృష్టిలో. ఇప్పుడు బీఆర్ఎస్నే పార్టీని గెలిపించుకుంటాం మేము. మన సేవ్యా నాయక్ గారిని గెలిపించుకుంటాం. జగ్గుతండలో నలభై ఎనిమిదవ డివిజన్లో సేవ్యా గారి నాయక్ని కంపల్సరీ గెలిపించుకుంటాం. ఇదే సార్ మేము చెప్పవలసిందిగా.
ఎంతమంది ఉంటారు సార్? ఎన్ని ఓటర్లు ఉంటారు ఇక్కడ?
ఇక్కడ సుమారు మా మా జగ్గుతండ వరకే సార్ ఎనిమిది యాభై ఎనిమిది వందల యాభై ఓట్లు ఉంటాయి.
అవును.
ఒక్క ఓటు కూడా కాంగ్రెస్ పార్టీకి పడదు చెప్తున్నా, మొత్తం బీఆర్ఎస్కే పడతాయి
ఓకే. ఓకే. అంటే సార్ గా అంటే కాంగ్రెస్‌లో అంటే అవేర్‌నెస్ ఏంటి సార్ మీకు? అంటే అవేర్‌నెస్ ఏంటి?
సార్.
కాంగ్రెస్‌పై అవేర్‌నెస్ ఏంటి మీది? అంటే పడకపోవటం కారణం ఏంటి అని?
మా మా ఊళ్ళో ఇప్పటిదాకా ఇందిరమ్మ ఇల్లులు రాలేదు సార్.
ఓకే.
మాకు అసలు ఏం రాలే. ఈ కాంగ్రెస్ పార్టీ అని గెలిచిందే కానీ మాకు ఏంది ఇప్పటిదాకా ఒక్క పని కూడా లేదు మాకు. అసలు ఒక్క పని చేయలే మాకు పార్టీ. పార్టీ పరంగా అసలు ఒక్కటి మేము అడగాలన్నా ఎవరు ఎవరు లేరు ఇక్కడ, ఏ నాయకులు లేరు.
హ్మ్.
రెండున్నర సంవత్సరాలు అయింది, ఇప్పుడు దాకా ఎవరు రాలే ఇక్కడికి.
రెండున్నర సంవత్సరాల నుంచి ఇప్పటిదాకా ఒక్క పని కాలే మాకు అసలు.
నా పద్నాలుగు సంవత్సరాలు అయింది, ఇల్లే రాలేదు.
రేషన్ కార్డ్స్ ఏమన్నా వచ్చాయండి మీ ఏరియాలో?
సార్
రేషన్ కార్డ్స్ ఏమన్నా వచ్చాయా?
రేషన్ కార్డు రాలే, ఏం రాలే సార్.
హ్మ్.
అసలు రేషన్ కార్డు రాలే,
ఓకే. కొత్త రేషన్ కార్డులు గాని, ఇల్లులు గాని ఏమి?
ఏమి రాలే మాకు అసలు. మా జగ్గు తండాలో ఏం రాలే. ఇప్పుడు మేము సేవ్యా నాయక్ని గెలిపించుకుంటే ఆయన తరపున అన్ని పనులు అవుతాయి మాకు. ఆ నమ్మకం అయితే మాకుంది.
ఓకే. ఓకే.
అది సార్
గతంలో కాంగ్రెస్ పార్టీలో ఎటువంటి అభివృద్ధి కూడా జరగలేదంటున్నారు మీరు.
జరగలేదు సార్ మాకు.
ఓకే.
కేసీఆర్ ఉన్నప్పుడు చేసింది సార్ అన్ని మాకు.
హ్మ్.
రోడ్లైనా, పింఛన్లైనా, రేషన్ కార్డులైనా మొత్తం మాకు కేసీఆర్ ఉన్నప్పుడే చేసిండు.
వాటర్ లైన్ అయినా
water line అయినా చూడండి ఎంత
Water line
మిషన్ మిషన్ భగీరథ
మంచిగా
మిషన్ భగీరథ అందరికి వస్తుందండి మీ ఏరియాలో మరి?
మిషన్ భగీరథ ఆ, ఇంటింటికి వస్తుంది.
ప్రతి ఒక్కళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి సార్.
ఆ! ఆ!
మిషన్ భగీరథ
సార్ ఇంకో సార్ చిన్న విషయం అండి. ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి గారు మీకు తులం బంగారు ఇస్తామన్నారు కదా! దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్ దాని మీద?
అది డూబ్ సార్, ఆయన అనవసరం చెప్పిండు అది.
హ్మ్.
అసలు ఆయనకే తెలియదు అది.
హ్మ్.
ఆయన డూబ్, అది మహా డూబు. ఆయన చెప్పిందే డూబు.
హ్మ్.
అది ప్రజలు మేము నమ్మినాం.
హ్మ్.
నమ్మినందుకు ఇప్పుడు మేము మళ్ళీ బుద్ధి చెప్తాం. ఈ నలభై ఎనిమిదవ వార్డుకి సేవా గారిని మేము బీఆర్ఎస్ పార్టీని గెలిపించి బుద్ధి చెప్తాం.
హ్మ్.
ఆయన అది చేతగానే హామీ, అది చేయలేని హామీ, జనాల్ని మోసం చేసిండు.
ఆరు ఆరు హామీలు.
ఆరు హామీలు అన్నీ ఏదైనా
ఓకే సార్. దాంతో పాటు కళ్యాణ లక్ష్మి కూడా మీకు నూట పదహారులు ఇస్తారు, లక్ష పదహారు వేలు ఇస్తానని చెప్పేసి అన్నారు కదా!
లక్ష పదహారు వేలు ఇప్పటిదాకా మా ఊళ్ళో ఎంతమంది పెళ్ళయింది, ఎవ్వరికి పడలేదు సార్.
మీ ఊర్లో ఎంతమందికి ఎవరికన్నా పడ్డాయా అవి? హ్మ్.
టీఆర్ఎస్ తరపు నుంచి పడ్డాయి అప్పుడు కళ్యాణ లక్ష్మి
హ్మ్.
కేసీఆర్
ప్రతి ఇంటింటికి వచ్చినాయి.
హ్మ్.
కేసీఆర్ ఉన్నప్పుడే ఇచ్చారు, అన్నీ ఇచ్చారు.
కేసీఆర్ గారు వేశారు.
హ్మ్.
అది సార్.
డెలివరీ అయిన పేషెంట్లకి ఏమన్నా?
అసలు హాస్పిటలే మూతలు పడ్డాయి సార్. ఇప్పుడు హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్లో పోండి ఒకసారి, మూతలు పడ్డాయి.
హ్మ్.
డాక్టర్లు కూడా ఉండట్లేదు డ్యూటీలో.
ఇప్పుడు అంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు అసలు దేవుడు తండ్రి లెక్క మాకు, ప్రతి గర్భిణీ స్త్రీకి ఒక తండ్రి లెక్క కేసీఆర్ కిట్టు ఎట్లా ఇచ్చేది?
ఓకే. సేవే గారు ఉన్నారా అండి ఇక్కడ?
ఉన్నారు సార్.
సేవే గారు, ఇప్పుడు మీ గ్రామ ప్రజలు కూడా మీ మీద అంత నమ్మకం పెట్టుకున్నారు. అంటే మీరు ఈ ప్రజలకి మీరు గెలిచాక ఏం అభివృద్ధి చేద్దామని మీ ఆలోచనలు ఏమున్నాయి సార్?
సార్, ఇక్కడ మాకు అంతకుముందు సమస్యలు ఉన్నాయి కాబట్టి అంతకుముందు ఏమనుకున్నామంటే మేము శ్మశాన వాటి అడిగాము. ఇప్పుడు మొన్న కూడా అడిగాము సాంబశివరావు గారికి, ఎవరు ఏం పట్టించుకోవట్లే. ఇక్కడ ఇక్కడ ఏంటంటే కేసీఆర్ ఉన్నప్పుడు మాకు అన్ని పనులు చే చేసేటోళ్ళు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కానుండి ఏ పనులు కావట్లేదు. కళ్యాణ లక్ష్మి అన్నాడు, కళ్యాణ లక్ష్మి రాలేదు. రెండు వేల ఐదు వందలు పింఛన్ అన్నాడు, అది రాలేదు. ముసలోళ్ళు కూడా నాలుగు వేలు పింఛన్ అన్నాడు, అది రాలేదు. ఏంటంటే ఏది సౌకర్యం లేదు సార్ మాకు.
హ్మ్.
దానికోసం కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీని పడగొట్టాలి, బీఆర్ఎస్ పార్టీ రావాలని కోరుకుంటున్నాం.
జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్. సేవ్య గారి నాయకత్వం, సేవ్య గారి నాయకత్వం, సేవ్య గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
సేవే గారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే మళ్ళీ గెలిస్తే ఈ ప ఈ అన్ని నిధులు కూడా మీకు ఏవైతే ఇచ్చారో, పథకాలు ఇచ్చారో అవి మళ్ళీ నెరవేరుస్తా అంటున్నారు. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటి సార్? దాని మీద?
ఇప్పుడు ఇప్పుడు అంతకుముందే ప్రజలు నమ్మారు, నమ్మినందుకే రోడ్ల ఎమ్మటి కూర్చోబెట్టిండు ప్రజల్ని. ఆ ఇల్లులు కూ కూలగొట్టడం, ఇప్పుడు ఉన్నోళ్ళకు ఏరియా ఏరియా బస్తాలు రైతులకు కూడా రోడ్ల మీద కూర్చున్నారు ఒక్కొక్కరు. ఇంకా ఎట్లా నమ్ముతారు? ఇంకోసారి నమ్మితే రోడ్ల మీద కూర్చోవడం కాదు, చెరువులో పడి సావటమే. ఇక చెరువులో పడి సావటం, లారీల కింద సావటమే ఉంటుందిలే. కానీ రే రైతులకు అసలు ఏం న్యాయం చేయలేదు. ఎవరిని ఏదో కరెంట్ అంటుండు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ అంటుండు, రెండు గంటలు మూడు గంటలు కరెంట్ ఇవ్వటం, కట్ చేయటమే. కాబట్టి రేవంత్ రెడ్డి ఇంకోసారి రాడు, రానియరు కూడా. బీఆర్ఎస్ తెలంగాణ వస్తుంది. రేవంత్ రెడ్డి రావడానికి ఇక ఛాన్స్ లేదు.
మొన్న వంద కోట్లు పెట్టి ఒక గేమ్ పెట్టాడు కదా సార్, దాని మీద అభిప్రాయం?
వాళ్ళ డబ్బులు కాదు కదా సార్, జనాల జనాల ప్రజల సొమ్ము అది, వాళ్ళ సొమ్ము కాదుగా, వాళ్ళు కష్టపడ్డది కాదుగా. మా మీద జిఎస్టీ అని ఈ అని అదని వేసేసి ఆ రూపాయలు దోచుకొని ఆ వాలీబాల్ అని ఈ బాల్ అని వందల కోట్లు ఖర్చు పెడతారు. కానీ జనాలకు లేదు. ఆ ఊరియా బస్తాలోకి మరి అదే రైతులకు ఇస్తే ఏమవుతుంది? అదే రైతులకు ఇవ్వచ్చు కదా ఆయన. రైతులకు ఇవ్వకుండా ఆయన వాలీబాల్ ఆడుకోవడానికి, అమెరికా పోవడానికి కోట్లు కోట్లు ఖర్చు పెడతారు. రైతులు మాత్రం ఇయ్యరు. రైతులు అంటే అసలు ఏమో వాళ్ళకి శబ్దే లేదు జనాల మీద. వాళ్ళకి ఏంటంటే వాళ్ళు రాజకీయం చూసుకుంటుండ్రు, వాళ్ళు పేరు బలం చూసుకుంటున్నారు, అవే చూసుకుంటున్నారు సార్. రైతులకైతే ఏం పట్టించుకోవట్లేదు. కాబట్టి అదే రైతులు బుద్ధి వచ్చేటట్టు చెప్తారు.
ఓకే అండి, thank you.
జై కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, సేవ్య గారి నాయకత్వం, సేవ్య గారి నాయకత్వం.